Hello everyone, welcome to Gossips with Ratna channel. ఈరోజు మీ ముందుకి నేను మరొక webseries review తో అయితే వచ్చాను. ఇది చాలా మంచి webseries, ఇది అందరూ చూడాల్సిన webseries. ఆ సిరీస్ నేమ్ ఏంటి అనేది మీకు లాస్ట్లో నేను చెప్తాను. అది తెలుసుకోవాలనుకుంటే మీరు వీడియో మొత్తం చూడండి. ఈ స్టోరీ వచ్చేసరికి మనకు ఒక వైరస్ గురించి తీశారు. మనం ప్రెజెంట్ 2023లో ఉన్నాము. బట్ ఈ సిరీస్ అనేది మనకి 2027లో జరుగుతుంది, అంటే ఫ్యూచర్ టైంలో జరుగుతుంది. ఈ 2027లో అండమాన్ నికోబార్ దీవుల్లో ఇది మనకి ఒక వ్యాధి అనేది వస్తుంది. ఒక డాక్టర్ హాస్పిటల్లో వర్క్ చేస్తుంది. తన దగ్గరికి 11 మంది పేషెంట్లు ఒక జ్వరంతో అనేది జాయిన్ అవ్వడం జరుగుతుంది. వాళ్ళకి వచ్చిన లక్షణాలు ఏంటంటే జ్వరం, దగ్గు అండ్ బ్యాక్ మెడ మీద ఒక బ్లాక్ మచ్చ అనేది ఒకటి వస్తుంది. వాళ్ళకి వచ్చిన ఒక 10 డేస్కి తగ్గిపోయి మళ్ళీ వెళ్ళిపోతున్నప్పుడు మళ్ళీ వాళ్ళకి అది తిరగబడి రక్తపు వాంతులతో వాళ్ళు చనిపోవడం జరుగుతుంది. తను ఇవన్నీ చూసి తనకి ఎక్కడో ఈ డౌట్ వచ్చి ఇదేదో వైరస్లా ఉంది అని చెప్పి ఆల్రెడీ గవర్నమెంట్ని అలర్ట్ చేయడం జరుగుతుంది. బట్ గవర్నమెంట్ అనేది పట్టించుకోవడం జరగదు. ఎందుకంటే 11 మంది మాత్రమే చనిపోయారు. ఈ మనకి అండమాన్ నికోబార్లో 2027లో మనకి ఆ టైంకి జనవరి 1 సమ్ ఫెస్టివల్ జరుగుతుంది. ఆ ఫెస్టివల్ టైంలో టూరిస్ట్ ఫెస్టివల్కి ప్రతి ఒక్క ప్రదేశం నుంచి అందరు టూరిస్టులు వస్తారు. అది ఆపేస్తే మనకి ఇన్కమ్ అనేది ఉండదు అండమాన్ నికోబార్ దీవులకి అని చెప్పి గవర్నమెంట్ అని లైట్గా తీసుకుంటుంది. బట్ ఆ డాక్టర్ అయితే మాత్రం వదలదు. ఎందుకంటే ఇంతమంది చనిపోతే ఇప్పుడు టూరిస్టులు కూడా వస్తారు, ఇదంతా చాలా ఎక్కువగా వ్యాప్తి చెందుతుంది అని చెప్పి అదే ప్లేస్కి వెళ్ళి డాక్టర్ పరిశోధించడం జరుగుతుంది. అప్పటికే అక్కడ అంతా ఆ వైరస్ అనేది ఒక వాటర్ ద్వారా వ్యాప్తి చెంది అక్కడ ఉన్న వాళ్ళందరూ చనిపోవడం జరుగుతుంది. అప్పుడు ఆ డాక్టర్కి అర్థమవుతుంది ఇది ఎంత భయంకరమైన వైరస్, ఈ వైరస్ వల్ల వచ్చే టూరిస్టులు కానీ అండమాన్ నికోబార్ దీవిలో ఉన్న ప్రజలకు కూడా ఎంత వైరస్ అనేది ఎంత త్వరగా సోకుతుంది అనేది చాలా టెన్షన్ పడుతుంది, తనకు అర్థమవుతుంది. అదే టైంలో అదే మెసేజ్ని తను కన్వే చేయడానికి చాలా ట్రై చేస్తుంది. బట్ కొన్ని సిచ్యువేషన్స్ వల్ల తను అదే ప్రదేశంలో చనిపోవడం జరుగుతుంది డాక్టర్. బట్ ఈ వైరస్ ఎంత ప్రమాదం అనేది డాక్టర్ చనిపోవడం ద్వారా ఎవరికి తెలియదు. సో అది మనకి ఇంకొక జూనియర్ డాక్టర్ అనేది మళ్ళీ దానికి స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఒక డాక్టర్ చనిపోయారు, బట్ ఈ వైరస్ మధ్యలోనే ఆగిపోయింది, సంథింగ్ ఏదో బ్యాక్ ఎండ్ ఉంది, ఎందుకు చనిపోయారు, ఈ వైరస్ ఏంటి అనేది తను కూడా చేయడం జరుగుతుంది. సో అలా చేస్తున్నప్పుడు తనకి కూడా ఒకటి అర్థమవుతుంది, 1949 సంవత్సరంలో బతికున్న వాళ్ళు ఎవరో ఒకరు ఉండే ఉంటారు, వాళ్ళ ద్వారా మనకు తెలిస్తే ఈ వైరస్ ఎంత ప్రమాదమైనది అనేది తెలుసుకుందాము అని చెప్పి తను కూడా ఎంక్వైరీ చేయడం స్టార్ట్ చేస్తుంది. సో అప్పుడు వాళ్ళకి ఒకరు దొరుకుతారు, ఆ సంవత్సరంలో బతికి ఉన్న వాళ్ళు ఒకరు ఉంటారు. సో వాళ్ళు చెప్తారు, అలానే వాళ్ళ ఫాదర్కి ఇలా దగ్గు వచ్చి బ్లాక్ ఒక మచ్చ వెనకాతల ఉండి అలానే 10 రోజుల్లో చనిపోయారు అని చెప్పడం జరుగుతుంది. అది ఎందుకు వచ్చింది అనేది ఆ ప్రదేశానికి వెళ్ళి చూస్తే అక్కడ మనకి ఒక వాటర్ అనేది బాగా కలుషితం అయిపోయి ఉంటుంది. ఆ వాటర్ వల్ల వైరస్, ఈ వాటర్ పైప్ లైన్ ద్వారా అండమాన్ నికోబార్ దీవిలో ఉన్న ప్రజలందరూ తాగడం వల్ల వాళ్ళందరికీ కూడా చాలా త్వరగా ఆ వైరస్ అనేది వచ్చేస్తుంది. సో అప్పటికి గవర్నమెంట్ ఆల్రెడీ వైరస్ వచ్చేసిన తర్వాత వాళ్ళు లాక్డౌన్ విధించడం జరుగుతుంది. సో టూరిస్టులు కూడా అక్కడే ఉండిపోతారు, ఎవరు వాళ్ళ ప్రదేశాలకు వెళ్ళడం కూడా జరగదు, అందరూ లాక్డౌన్ అయిపోతుంది. గవర్నమెంట్ అంతా టెన్షన్ పడుతుంది, ఇది ఎలాగైనా ఆపాలి అని. సో ఆ ప్రదేశానికి వెళ్ళి చూస్తే ఒక మూలికల ద్వారా మాత్రమే ఈ వ్యాధి తగ్గుతుంది అని తెలుస్తుంది. బట్ ఆ మూలికలు ఉన్న ప్రదేశంలో ఆ మూలికలు అనేవి ఉండవు. ఆ మూలికలు ఎందుకు మిస్ అయ్యాయి, వాటి వెనక ఎవరున్నారు, ప్రజల వైరస్ నుంచి ఎలా బయటకు వచ్చారు, వాళ్ళది ప్రభుత్వం ఏం చేసింది అనే వాటి మీరు తెలుసుకోవాలనుకుంటే ఈ సిరీస్ కన్ఫామ్గా చూడాలి. ఇది మనకి ఈ సిరీస్ నేమ్ kaalapaani. ఇది మనకి netflix లో అవైలబుల్గా ఉంది. ఇది చూడండి, మీకు చాలా థ్రిల్లింగ్గా ఉంటుంది. ప్రతి ఎపిసోడ్ చాలా చాలా బాగుంటుంది. Thank you for watching this video. Please do subscribe my channel. Thank you.